Jamendo.com. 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 Jamendo.
అన్న, ఒక్క నిమిషం అన్న.
అందరికీ నమస్కారం. నా పేరు గుడి హరికుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ని, అలాగే కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని. ఈరోజు చాలా మాకైతే జనసేన పార్టీకి చాలా సుదినంగా భావిస్తున్నాం. ఎందుకంటే కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి గారిని ఎన్నుకున్న తర్వాత చేరికలు వెల్లువల టీడీపీలో సాగుతూనే ఉన్నాయి. అలాగే ఆమెతో పాటు మాకు కూడా జనసేనకు కూడా విరివిగా వస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఎందుకంటే ఇది ఒక కుగ్రామం గంగపట్నం, నెల్లూరు జిల్లాకి సుమారు 23 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామంలో మజర కాలమూల కండిగలో ఈరోజు సుమారు 50 కుటుంబాలకు పైగా జనసేన కండువాను కప్పుకోవడం అంటే చాలా స్వతంత్రంగా వచ్చి మా సేవలు నచ్చి, అంటే ఇప్పటిదాకా మేము చేసినటువంటి పలు రక్తదానాలు కావచ్చు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కావచ్చు, వీటన్నిటికి కూడా మెచ్చి పిల్లలు కష్టపడుతూ ఉన్నారు, మా వంతు మేము కూడా వాళ్ళ వెనక నిలబడాలి అండగా అని చెప్పి ఉద్దేశంతో స్వతంత్రంగా ఈరోజు 50 కుటుంబాలు చేరడం జరిగింది. ఇక్కడ సుమారు 300 ఓట్లు ఉన్నాయండి. ఈ 50 మంది కుటుంబాలతో ఇంచుమించు ఇక్కడ ఖాళీ అయినట్టు వీళ్ళందరూ కూడా అంతకుముందు ఒక్క ఛాన్స్ అని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మరొక ఛాన్స్ ఇవ్వం వాళ్ళకి అని చెప్పి మాతో కలిసి నడవడానికి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించడానికి ఈరోజు నడుం కట్టుకున్నారు. దయచేసి అపోహలకు పోవద్దండి ఎవరు కూడా. అభిమానులారా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులారా, మనకి మన జిల్లా అధ్యక్షుడు వెళ్ళిపోయాళ్ళే మనకి ఏం లేదులే, దిశాదశ లేదనుకుంటున్నారేమో. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, అభిమానులే మనకి ఎప్పుడు కూడా బలంగా తయారవ్వాలి, అభిమానులే కార్యకర్తలు అవ్వాలి, వాళ్లే నాయకులుగా తయారవ్వాలని చెప్పి మనల్ని తీర్చిదిద్దాడు. ఇటువంటి వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. చాలా బలంగా నెల్లూరు జిల్లాలోనే కోవూరు నియోజకవర్గం చాలా బలంగా తయారై ఉంది. మీకు బలమైన నాయకులు ఉన్నారు, ఎటువంటి అపోహలు పోవద్దు. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు మనకి మెండుగా ఉన్నాయి. అలాగే ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు కూడా వాళ్ళ చల్లని చూపు మన నియోజకవర్గం మీద పడింది. అందరూ కూడా ఈ రోజుల్లో రాజకీయాన్ని ఒక వ్యాపారంగా భావిస్తూ 50 కోట్లు పెడితే రేపు 100 కోట్లు 150 కోట్లు సంపాదించాలనే ఉద్దేశంతో వస్తున్న తరుణంలో పలు రకాల వ్యాపారాలు చేసి దేశ విదేశాల్లో వ్యాపారాలు చేసి మన నెల్లూరు జిల్లాకు వచ్చి లక్షకు ఉంచుమక్కిన కోటి దీపోత్సవం, గుడులు కావచ్చు, బడులు కావచ్చు, మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, పలు రకాల స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా, అమృత ద్వారా ప్రతి గ్రామంలో ఇంచుమించు 150 గ్రామాలకు పైగా వాటర్ ప్లాంట్లు పెట్టిన ఘనత ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దక్కుతుంది. అంటే రాజకీయాల్లోకి రాకముందే చాలా సేవా కార్యక్రమాల ద్వారా మన ముందుకు వచ్చారు. ఇటువంటి వ్యక్తులు అరుదుగా దొరుకుతారు మనకి రాజకీయాల్లోకి. సేవ చేద్దామని చెప్పి ఈరోజు రాజకీయాల్లోకి వస్తే వాళ్ళను కూడా ఉన్నటువంటి ఇక్కడ 10 ఏళ్ల తరబడిగా పాటుకుపోయినటువంటి నాయకులు వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా వ్యక్తిగత విమర్శలకి దిగుతూ ఉన్నారు. ప్రశాంత్ రెడ్డి గారు ఎప్పుడో గెలిచేసింది, దీన్ని తట్టుకోలేని పాత తరం నాయకులు కూడా క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగా వ్యక్తిగతంగా విమర్శిస్తూ ఉన్నారు. కోవూరు నియోజకవర్గ ప్రజలారా, కోవూరులో వీళ్ళు వచ్చి సంపాదించుకునే దానికి కూడా ఏమీ లేదు. ఇక్కడ గ్రావెల్ లేదు, వైన్ లేదు, వైను, శాండు, ల్యాండు, మైను మొత్తం కూడా దోసేసాడు, ఏమీ లేదు. ముఖ్యంగా మన మండలం ప్రజలు తెలుసుకోవాల్సిందంటే ఇందుకూరుపేట మండల ప్రజలు కాజువే కట్టి ఎలక్షన్కి పోతానన్నాడు, ఇంతవరకు పూర్తి చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు మద్యపానం పూర్తి చేసిన తర్వాత ఎలక్షన్ పోతున్నాడు, ఇంతవరకు లేదు. అమ్మఒడి ఇంట్లో ఇద్దరు పిల్లకాయలకి ఇస్తున్నాడు, ఒకరికే ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా మోసపూరిత మాటలకి ఈసారి మోసపోవద్దు, మరొక ఛాన్స్ లేకుండా చేయండి. వచ్చేది రామరాజ్యం, ప్రజాప్రభుత్వం. ఇటువంటి నాయకులు అరుదుగా దొరుకుతారు. ఎట్టయితే మనకి ఉమ్మడిగా మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు త్రిబుల్ ఇంజిన్తో ఎలా వస్తున్నారో అలాగే ఇక్కడ డబుల్ ఇంజిన్ బండి మనకు రెడీ అవుతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు VPR square సొంత నిధులు పెట్టినా సరే నియోజకవర్గాన్ని గాడిన పెడతామని చెప్పి మాటిస్తున్నారు. దయచేసి అపోహలకు పోకుండా ఈసారి నిలబడి ఒక్క అవకాశం రాజకీయంగా విమర్శలు చేయలేనటువంటి వ్యక్తులు ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు. దయచేసి ప్రజలారు అందరూ కూడా అర్థం చేసుకొని మాలాంటి యువకులందరూ కూడా ఉద్యోగాలు లేక వ్యాపారాలు లేక నష్టపోయి ఉన్నారు. మన చెరువు ఏటికట్ట దిగిపోతే ఇప్పటికొచ్చి పరామర్శించిన పాపాను బాలేదు. కోట్ల రూపాయలు నష్టపోయినా సరే మన బతుకులు మనం బతుకుతూ ఉన్నాం. కానీ వచ్చి ఇప్పటికి కూడా ఆక్వా రైతులకు కానీ ప్యాడీ రైతులకు కానీ ఒక్క రూపాయి సహాయం చేసిన పాపాను బాలేదు. అదిగాక నీళ్లు రాలేదు. ఈ ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు. దయచేసి ప్రజలారు అందరూ కూడా అర్థం చేసుకొని మాలాంటి యువకులందరూ కూడా ఉద్యోగాలు లేక వ్యాపారాలు లేక నష్టపోయి ఉన్నారు. మన చెరువు ఏటికట్ట దిగిపోతే ఇప్పటికొచ్చి పరామర్శించిన పాపాను బాలేదు. కోట్ల రూపాయలు నష్టపోయినా సరే మన బతుకులు మనం బతుకుతూ ఉన్నాం. కానీ వచ్చి ఎప్పుడు కూడా ఆక్వా రైతులకు కానీ ప్యాడీ రైతులకు కానీ ఒక్క రూపాయి సహాయం చేసిన పాపాను బాలేదు. అదిగాక నీళ్లు రాలేదు. ఈ కంట్రీగా 8 అడుగుల లోతు నీళ్లు వచ్చేస్తుంటే వాళ్ళు అంటారు వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ వాళ్ళ నాయకులు నీళ్లే రాలేదంటారు. గ్రామ గ్రామాలు కొట్టుకోబోయి అల్లో రామచంద్రని ఏడుస్తూ ఉంటే మళ్ళీ పుణ్యం మీద కారం చల్లినట్టు మూలిగా నక్క మీద తాటికాయ పడిన చందంగా ఈ నాయకులు మాట్లాడుతున్నారు. ఈ మోసపూరిత మాటలు నమ్మొద్దు. మళ్ళీ పొర్లు కట్ట తెగడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే కింద కట్ట ఎక్కడైతే ఉందో మీటర్ గ్యాప్ కూడా లేకుండా అదే మట్టి ఎత్తేసి చేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. మన నియోజకవర్గం బాగుపడాలి, మన మండలం బాగుపడాలి, మన గ్రామం బాగుపడాలి, మన మజరాలు బాగుపడాలంటే వేమిరెడ్డి దంపతులు ఇద్దరూ గెలవాలి. రెండు సైకిల్ గుర్తు, ఎటువంటి అపోహలు పోవద్దు. పైన సైకిలే, కింద సైకిలే. సైకిల్ గుర్తుకి ఓటేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించండి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. పవన్ కళ్యాణ్ గారు ఎలాగో ఉన్నారు, మోడీ గారి ఆశీస్సులు ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకుని ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేసి ప్రజాప్రభుత్వాన్ని స్థాపిస్తారని చెప్పి జనసేన పార్టీ తరఫున గట్టిగా ప్రతి ఒక్కరు కూడా అభ్యర్థిస్తున్నారు. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అది ఇందుకూరుపేట మండలం కాలమూల కండ్రిగ గ్రామంలో మాకు ఎల్ల వచ్చి ఏటు కట్ట తెగిపోయి నానా ఇబ్బందులు పడుతుంటే ఫ్యాన్ వాళ్ళు అసలు మాకు మమ్మల్ని ఏం పట్టించుకోలేదు. అందువల్ల ఇప్పుడు మేము జనసేనలోకి చేరేసాము. జనసేన హరిరెడ్డి అన్న ఆధ్వర్యంలో మేము ఈ పార్టీలో చేరడం జరిగింది. మా ఊరు రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మేము అందరం దగ్గరుండి ఆమెని గెలిపించుకుంటాం. మా ఊరు సమస్యలు చాలా ఉన్నాయి, అవన్నీ హరిరెడ్డి అన్న చేస్తారని నమ్మకంతో మేము ఆయనతో చేతులు కలిపి జనసేనలో చేరాము. జై హింద్, జై సేన.